చిన్న రిక్వెస్ట్ మీకు అందరికీ.
చెప్పండి, చెప్పండి.
మీరు
నమస్తే
సార్, నమస్తే.
ఆల్ the best అండి.
నేను ఒక అడుగు వెనక అందరితో అట్లా. అందరు కలిసి వస్తే బాగుంటుంది. తమ్ముడు ఇట్రా.
వెళ్ళండి. ఇక్కడి వరకే, ఇక్కడి వరకే అండి, ఇక్కడి వరకే.
కడియం వెంకటమ్మ, 98. 98, 98. ఇక్కడ. 99.
Madam, madam. Madam, madam, finger, finger.
ఓకేనా? అందరికీ నమస్కారం. వరంగల్ లోక్సభ నియోజకవర్గ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాను, అందరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రకృతి కూడా మనకు సహకరించింది. ఈరోజు చాలా చల్లగా కూడా ఉంది వాతావరణము. ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును వినియోగించుకొని ఎవరైతే ప్రజా సంక్షేమానికి నిబద్ధతగా పనిచేస్తారో, ఎవరైతే అవినీతి రహిత పాలనను అందిస్తారో వాళ్ళకి మాత్రమే ఓటు వేయండి అని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సెల్లులు వెనక పెట్టు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఓటర్లందరినీ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. మన ప్రజాస్వామ్యాన్ని మనమే కాపాడుకోవాలి, మన రాజ్యాంగాన్ని మనమే కాపాడుకోవాలి, మన దేశాన్ని కూడా మనమే కాపాడుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా మన ఓటు ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని నేను ప్రత్యేకంగా కోరుతున్నా. రాబోయే రోజులలో మన భవిష్యత్తుకు భరోసా కూడా మనం ఎన్నుకునే ప్రభుత్వం ద్వారా ఉంటుంది, మన ఓటు ద్వారానే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు యువకులు, మహిళలు, విద్యార్థులు, పెన్షనర్స్ ప్రతి ఒక్కరు కూడా వచ్చి, కార్మికులు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రత్యేకంగా కోరుతున్నా. నేను ఇవాళ మా కుటుంబ మా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. 94 ఏళ్ళు ఉన్న మా అమ్మ కూడా ఇవాళ పోలింగ్ బూత్కి వచ్చి తన ఓటు హక్కు వినియోగించుకుంది. కాబట్టి ఎన్ని పనులున్నా ఈ ఒక్కరోజు భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కొరకు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవడం కొరకు, మన హక్కులను మనం కాపాడుకోవడం కొరకు తప్పనిసరి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి, పోలింగ్ బూత్కు రావాలి, ఓటు వేయాలని చెప్పి ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
కొంచెం వెనక పెట్టుకోండి.